Chittoor నగరంలోని కామాక్షి అంబిక సమేత అగస్తీశ్వర ఆలయంలో సోమవారం ఉదయం ఏడు గంటలకు కాలభైరవ అష్టయజ్ఞ హోమానికి అంకురార్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాలభైరవ చారిటబుల్ ట్రస్ట్ అధినేత వెంకటేష్, ఆలయ ప్రధాన అర్చకులు శివకుమార్ శివాచార్యులు మాట్లాడుతూ ఉదయం ఏడు గంటలకు కాలభైరవ అష్టయజ్ఞం నిర్వహించామన్నారు. ఇందులో భాగంగా ఆదివారం రాత్రి అంకురార్పణ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ఉదయం ఏడు గంటల నుంచి గోపూజ, అశ్వపూజ, సునక పూజ, ప్రధాన కాలభైరవ ప్రత్యేక పూజ నిర్వహించామన్నారు. ఎనిమిది గంటలకు రెండవ కాలపూజ, భైరవ పూజ నిర్వహించామని, రాత్రి హోమాది కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓం నమః వాస్తయోః ఓం ఓం క్రోధభైరవ నమః క్రోధభైరవమూర్తి నమః ఓం ఉన్మత్త భైరవ నమః ఉన్మత్త భైరవమూర్తి నమః ఓం భీషభైరవ నమః భీషభైరవమూర్తి నమః ఓం సమ్మాన భైరవ నమః సమ్మాన భైరవమూర్తి నమః మూర్తిం అరవింద వ్యాప్తిగా కుంభవేశ్వర నివేదయేతి న్యాసబ్దం దేవతాకానం సంసబ్దం స్థాపనం కురు అలకానం యస్మాదే న్యాసవిద్యే విధీయతే. ఓం హోం చాముద్దాయ మహామూర్తిని.
శంకర శ్రీ కాలభైరవ చారిటబుల్ ట్రస్ట్ వారు మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై మూడులో రెండు వేల మూడులో రెండు వేల మూడులో మన అంటే కాలభైరవ పూజకి మొదలుపెట్టారు అగతీశ్వర స్వామి గుడిలో. ఇంతవరకు నిరంతరము పదహైదు రోజులకు ఒకసారి కాలభైరవ స్వామి పూజ అనేది అష్టమి రోజు జరిగిస్తుంటుంది. ఆ విధంగా నిన్నటితో ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తయింది. ఈరోజు ఇరవై రెండవ సంవత్సరము కాబట్టి అష్టాష్టక భైరవులు అనేది మొత్తం అరవై నాలుగు మంది భైరవులు, అందులో ఎనిమిది మంది ప్రధాన భైరవులుగా ఉంటారు. ఆ ఎనిమిది మందికి ఎనిమిది గుండాలతో యాగం అనేది మొదలైనది. మనకు ఇక్కడ శివాలయంలో కాలభైరవుడు స్వామి ఉన్నారు కాబట్టి ఆయనకి ప్రత్యేకించి పెద్ద గుండంతో అనేది హోమం జరుగుతాయి. ఈ కాలభైరవుడిని మొక్కడం వల్ల కాలచక్రము నిర్ణయించేవాడే కాలభైరవుడు. ఎందుకంటే కాశీలో కూడా కాలభైరవుడే చాలా ప్రధానమైనది. ఈ భూ ప్రపంచానికి మొత్తం కాలభైరవుడే ప్రధానం కాబట్టి ఇక్కడ ఈ శివాలయంలో కాలభైరవుడు క్షేత్రపాలకుడు ఆయనే కాబట్టి ఆయనకి అంత విశిష్టమైన పూజ. చిత్తూరులోనే మొట్టమొదటిసారిగా, చిత్తూరు జిల్లాలో కూడా మొట్టమొదటిసారిగా ఇక్కడ ఈ శివాలయంలోనే కాల దగ్గరుండి చేయించి ఆయన జయప్రదం చేస్తున్నాం. ఆయనకు కూడా శ్రీ కాలభైరవ చారిటబుల్ ట్రస్ట్ వారిగా కృతజ్ఞత భావాలు తెలుపుతున్నాము. మరి ఎన్నో ఇంతవరకు ఆయన ఉన్నంత వరకు ఈ ఆలయాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారు. మరి ఆయనకి మా ఇంకోసారి కూడా కృతజ్ఞతాభావాలు తెలుపుతున్నాము. కాబట్టి ఈ కాలభైరవ పూజ అంత విశేషమైనది. ఇప్పుడు మహాయజ్ఞం అనేది జరుగుతూ ఉంది. సాయంత్రము నాలుగు గంటలకి అరవై నాలుగు రకాల స్వామికి అభిషేకం ద్రవ్యాలతో అభిషేకం జరుగుతాయి. ఇది కూడా తిలకరించాలా. ఓం నమః శివాయ.
హర హర మహాదేవ,
హర హర మహాదేవ. தென்னாடுடைய சிவனே போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி, ஏகம்பத்துடை வானாய் போற்றி, வாகம் பெண்ணுருவானாய் போற்றி, கைலை மலையானே போற்றி, காவாய் கனகத்திரளே போற்றி, கண்ணார் அமுத கடலே போற்றி போற்றி. ஹர ஹர நம பார்வதி பதையே. హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
చిత్తూరు పట్టణం శ్రీ కామాక్షంబికాసమేత అగస్తీశ్వర ఆలయంలో ప్రతి సంవత్సరము గోకులాష్టమి నాడు ప్రత్యేక కాలభైరవ స్వామికి విశేషమైన పూజలు జరుగుతుంది. అదేవిధంగా ఈసారి విశేషంగా అష్టాష్టక భైరవ హోమం జరుగుతూ ఉంది. ఎనిమిది హోమగుండము, ఒకటి వచ్చి ప్రధాన హోమగుండము, మొత్తం ఎనిమిది భైరవులు ప్రధాన హోమగుండంతో మహాభిషేకం హోమం జరుగుతుంది. ఉదయం స్వామివారికి అభిషేకం జరిగినది. తర్వాత ఇప్పుడు యాగం జరుగుతూ ఉంది. భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాను.